ఇది ఒక ప్రేమ కథ. ప్రేమ కథ మాత్రమే కాదు, వన్ సైడ్ లవ్ స్టోరీ. మన హీరోయిన్ హీరోని ప్రేమిస్తుంది, కానీ అతడు మాత్రం ప్రేమించడు. ప్రేమరాఖ్యుడికి డూపులేండి, అంతకంటే ఎక్కువే అనుకోవచ్చు. ఎందుకని అని అడిగితే దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. అదేంటో ఇప్పుడప్పుడే చెప్పడం కుదరదులేండి. ఏంటి అని ఎవరైనా మన హీరోని కదిలించారంటే శాంతాడంత భారతం చదువుతాడు. సో మీరెవరు ఇప్పుడప్పుడే కదిలించకండి. ప్రేమంటే ఏంటో తెలియని అమ్మాయి మన హీరోయిన్. హై స్కూల్లో ఎవరినీ ప్రేమించలేదు, కాలేజీలోనూ ప్రేమించలేదు, ఇంటి దగ్గర కూడా ఎవరిని ప్రేమించలేదు. అలా అని ఎవరైనా అబ్బాయి అయినా అకీరాని ప్రేమించాడా అనుకుంటే అది లేదండి. అలా అని మన అకీరాకి అందంగా లేదు అనుకోకండి. హీరోలు సైతం ఆమె వెంటపడే అంతం ఆమెది. తెలివి, అల్లరి తన సొంతం. ఓహో, రౌడీ ఫ్యామిలీనా, అందుకనే ఆ ఫ్యామిలీకి భయపడి తన వెంట ఎవరూ పడట్లేదు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. వాడిది ఓ సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. అంతటికి కారణం కామాక్షి. అదేంటి అమ్మాయి హై స్కూల్లో ప్రేమించడానికి తన నానమ్మ కారణం అంటున్నారు అనుకుంటున్నారా? అదేమీ లేదండి. తల్లి తండ్రి దగ్గర లేరు కదండి, అందుకని అన్నీ తానే ఓ తండ్రిలా మనవరాల్ని బాధ్యతలు స్వీకరించి తన వెంటే ఉండి అన్నీ చూసుకుంటుంది. అంతకంటే కొంచెం ఎక్కువగానే చూసుకుంటుందిలేండి. హై స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళి మా మనవరాల్ని ఎవరైనా ప్రేమించారంటే రెండు గుడ్లు పీకేస్తానని వార్నింగ్ ఇచ్చేసింది. దాంతో హై స్కూల్లో అకీరా వైపు ఎవరూ చూడలేదు. సరే, కాలేజీలో అయినా ఎవరైనా ప్రేమిస్తారని అనుకున్న మన అకీరాకి అక్కడికి కూడా తన నానమ్మ వచ్చి కాలేజీలో ఉన్న కుర్రాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టి మరీ వార్నింగ్ ఇచ్చింది. ఎవరైనా మా మనవరాలి వైపు చూసినా ప్రేమించినా మీ అందరి పాయింట్లు ఊడదీసి కొడతా అని వార్నింగ్ ఇచ్చింది. అది చూసిన కాలేజీ లెక్చరర్స్ అందరూ కామాక్షి చేస్తున్న హైరానాకి తలలు పట్టుకున్నారు. అయినా కామాక్షి అదేది పట్టించుకోకుండా తను చేయాలనుకున్నది చేసే ఇంటికి బయలుదేరింది. అక్కడే అకీరాకి చొక్కెదురైంది. ఏంటిది, ఉన్నది ఒకే ఒక జీవితం, దాంట్లో లవ్ లేకుండా నేను ఎలా బ్రతకాలి? నువ్వు ఇలా అందరికీ చెప్పుకుంటూ పోతే నాకు పెళ్ళి ఎలా అవుతుంది? నేను ఎవరిని ప్రేమించలేనా అని మొరపెట్టుకుంది. అప్పుడు చెప్పిన కామాక్షి మాటలు అకీరా ఇప్పటికీ గుర్తుపెట్టుకుంది. ఆ మాటలు ఏంటో కామాక్షికి తెలియకుండా నేనే మీ అందరికీ చెబుతాను వినండి. నీ చదువు పూర్తయిపోయిన తర్వాత, నువ్వు ఒక కెరియర్లో సక్సెస్ అయిన తర్వాత అప్పుడు నీకు ఎదురైన ఒక మంచి వ్యక్తిని చూసి ప్రేమించు. అతడు మంచి వ్యక్తి అవునా కాదో తెలుసుకొని నేను నీకు అతన్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చింది. మన కామాక్షికి ఇక్కడ ఒక ట్విస్ట్ పెట్టిందండోయ్. అదేంటంటే, నా ఎంక్వైరీలో అతడు మంచివాడు కాదు అని తేలితే మాత్రం నేను నీకు అతన్నిచ్చి పెళ్లి చేయను, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అకీరా అని మరీ మరీ చెప్పింది. ఇక దాంతో లవ్ మ్యాటర్ అనేది పక్కన పెట్టేసింది. అందువల్లే మీ అందరికీ మన హీరోయిన్ అకీరాకి ప్రేమ గురించి తెలీదు అన్నాను. అదేంటో మీ అందరికీ చెప్తాను వినండి. లవ్ అంటే ఏంటో తెలియని మన హీరోయిన్ అకీరా ఎలా ఉంటుందో ఈ కథలో మీరు తెలుసుకుంటారు. హీరోయిన్ ఒక ఫేమస్ కంపెనీలో కామిక్ రైటర్. ఎప్పటికైనా హై లెవెల్లోకి వెళ్ళాలని ఆమె కోరిక. అలాగే ఇప్పటి వరకు ఆమె ఎలాంటి వెనుకంజ వేయలేదు, ముందుకు దూసుకు వెళ్తూనే ఉంది. కెరీర్లో సక్సెస్ అయింది. ఆఫీస్లో అకీరాని అందరూ పొగిడేవారే తప్ప తిట్టేవారెవరూ లేరు, అంటే అడ్డే లేదు. హీరోయిన్ తల్లిదండ్రులు ఇద్దరు ఆర్కిటెక్చర్స్. వాళ్ళిద్దరూ ఆర్కిటెక్చర్ చదివేటప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అది ఇక్కడ కొట్టిందండి మన అకీరా దెబ్బ. కామాక్షి కొడుకు తల్లికి తెలియకుండా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడనే కోపంతో అకీరా కూడా అలాంటి పొరపాట్లు ఏవీ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంది మన కామాక్షి. హీరోయిన్ని నానమ్మ దగ్గర వదిలేసి వాళ్ళిద్దరూ అమెరికాలో జాబ్స్ చేస్తున్నారు. మన హీరోయిన్కి అమెరికాకు వెళ్ళడం అంటే ఇష్టం లేదు. పుట్టిన ఊరన్నా పెరిగిన ప్రదేశాలన్నా మన హీరోయిన్కి చాలా ఇష్టం. అందుకే ఆమెని తన నానమ్మ దగ్గర వదిలేసి వెళ్ళారు. నానమ్మ తాతయ్యలంటే తనకి చాలా ఇష్టం. వాళ్ళ దగ్గర ఉండడం అంటే ఇంకా ఇష్టం. నానమ్మను వదిలేసి ఒకరోజు కూడా ఉండలేదు మన హీరోయిన్. అలాగే నానమ్మ తాతయ్యలకు కూడా అకీరా అంటే అంతే ఇష్టం. అకీరాని వదిలి ఆ దంపతులు ఇద్దరు ఒక క్షణం కూడా నిలవలేరు. వాళ్ళిద్దరూ అకీరాని ముద్దు మురిపాలతో ప్రేమానురాగాలతో అపురూపంగా తన అరికాలికి కూడా మట్టి అంటకుండా పెంచుకుంటున్నారు. హీరో మొండివాడు, పెంకివాడు, పైగా కొన్ని కారణాల వల్ల ప్రేమించడం అంటే ఇష్టం లేనివాడు. హీరో ఒక ఆర్కిటెక్చర్, అతనికి ఒక కంపెనీ కూడా ఉంది. అతను ఆర్కిటెక్చర్ అనడానికి తన తాతగారి కారణం. ఆయన కూడా ఆర్కిటెక్చర్. అందుకనే తాతగారికి ఇష్టమైన అదే కోర్సు చేసి తన కంపెనీని ఇంకా హైయెస్ట్ స్థాయికి తీసుకువెళ్ళాడు ఆర్య.
తన చిన్ననాటి మిత్రుడైన చరణ్ సహాయంతో. చరణ్ ఆర్యాలది పక్కపక్క ఇల్లే. ఇద్దరూ ఒకే కాలేజీలో చదివారు, ఒకే ఇన్స్టిట్యూట్లో చేరారు, ఒకే కంచంలో తిన్నారు, ఒకే మంచంలో పడుకున్నారు. అంతెందుకు, వాళ్ళిద్దరు ప్రాణమిత్రులు. ఒకరిని వదిలి మరొకరు ఉండలేరు. వారిద్దరి మధ్య చాలా స్నేహితులు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ వాళ్ళిద్దరు మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటారు. హీరో తల్లిదండ్రుల గురించి ఒక ట్విస్ట్ ఉంది, కానీ అది మీకు కథలో మాత్రమే తెలుసుకుంటారు. ఇప్పుడే చెప్తే అది ట్విస్ట్ అని ఎవరూ అనరు కాబట్టి సో నేను ఇప్పుడు దాని గురించి ప్రస్తావించట్లేదు. మీరు కూడా నన్ను ఎవరు అడగొద్దు. మన హీరోకి తాతయ్య తప్ప ఇంకెవరూ లేరు. ప్రస్తుతానికి అంత ప్రోమోలోనే చెప్పలేను కదా, అలా అని మన హీరో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మీ అందరికీ కథలోని పాత్రల పేరు సినిమాటిక్లో రివీల్ చేస్తాను, చూడండి, చదవండి, గుర్తుపెట్టుకోండి. ఈ కథలోని పాత్ర పేర్లు: hero Aryan architecture, heroine Akira comic writer. Hero తాతయ్య నందగోపాలరావు రిటైర్డ్ ఆర్కిటెక్చర్, హీరోయిన్ తాతయ్య రామారావు రిటైర్డ్ గుమస్తా, హీరోయిన్ నానమ్మ కామాక్షి హౌస్ వైఫ్, హీరోయిన్ తండ్రి మంజునాథ్ ఆర్కిటెక్చర్, హీరోయిన్ తల్లి Lalitha architecture, hero friend Charan architecture. ఏంటో ఈ ఆర్కిటెక్చర్స్ గోలా అనుకుంటున్నారా? ఇదో పెద్ద కథ, తర్వాత తెలుసుకుందరు. అతడు హీరో కంపెనీలో పనిచేస్తూ తనకి గైడ్గా అన్నిటిని గురించి వివరిస్తూ, మంత్రిగా సలహాలు ఇస్తూ తనని ఎప్పుడూ అంటిపెట్టుకుంటూ ఉంటాడు. అదే కాకుండా నందగోపాల్ ఆర్యాకి పెళ్లి చేయాలని నానా అగచాట్లు పడుతూ ఉంటాడు. నందగోపాల్ చేసే ప్రయత్నం అన్నిటినీ తిప్పికొడుతుంటాడు ఆర్య. కానీ నందగోపాల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా తనకు పెళ్లి చేసేంత వరకు నిద్రపోనని శపథం పూనారు. ఇందులో అతనికి చరణ్ సహాయం కూడా ఉంది. హీరోయిన్ సహోద్యోగిని ఫ్రెండ్ సంజన కామిక్ ఎడిటర్. అలాగే వాళ్ళిద్దరూ చిన్ననాటి మిత్రులు. అతిథి పాత్రలు అప్పుడప్పుడు కథల్లోకి వచ్చి వెళ్ళేవారు. వారి గురించి మీరు కథల్లో మాత్రమే తెలుసుకుంటారు. వారికి పేర్లు అవసరం లేదు, ఊర్లు అవసరం లేదు, వారు చేసే వృత్తి అవసరం లేదు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తారన్నమాట. ఈ కథలో మన హీరోయిన్ అసలుకే అల్లరి పిల్ల. ఎన్ని పిచ్చి వేషాలు వేస్తుందో, మన మొండి హీరోని ఎలా బుట్టలో పడేసుకుంటుందో, అతగాడు పడతాడో లేదో కూడా తెలియదండో. ఇది మనలో మన మాట. ఈ కథను పూర్తిగా చదివి తెలుసుకోండి. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు, కథ, పేర్లు, ఊర్లు కేవలం కల్పితం మాత్రమే.
ఎవరిని ఉద్దేశించి రాసినవి కావు, నా ఊహల్లోంచి పుట్టినవి మాత్రమే. నేను ప్రతిలిపిలో ఎన్నో stories రాశాను, వాటిల్లో ఇదొకటి. ఇంతకు ముందులాగే మీరు నన్ను ఇప్పుడు కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే కాదండో, ఎప్పటికీ ఆదరిస్తారనుకుంటున్నాను. రేటింగ్స్ ఇవ్వడమే కాకుండా సమీక్షలు కూడా రాసి, అలాగే మీకు ఈ కథ నచ్చితే స్టిక్కర్స్ ఇచ్చి కథను లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఈ కథని ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. స్టిక్కర్స్ అని ఏంటి అనుకుంటున్నారా? ఇది ప్రతిలిపిలో అడిగినది లేండి, మీకు తెలీదు. సో రీడర్స్, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలని కోరుకుంటున్నాను. మీరు ఇస్తారని నాకు చాలా బాగా తెలుసు, అందుకే నేను ముందుగా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. మీరు ఇచ్చారు, నేను తీసుకున్నాను, ఇక అంతే. ఇప్పుడే మొదలైంది కదా, ఇంకా చాలా ఉందండి. ఇదంతా నేను ప్రతిలిపిలో పెట్టినప్పుడు రాసింది, అలాగే ఇక్కడ తీసుకొచ్చి అప్లోడ్ చేసేసాను. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది చాలా కుటుంబం, మంచి కుటుంబం, ఒక చక్కని ప్రేమ, ఒక చక్కని అమ్మాయి, అలాగే అందమైన స్టోరీ మీ ముందుకు తీసుకువచ్చాను. ఇక మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటా. ఈ స్టోరీ నేను ప్రతిలిపిలో రాసింది, ఇది నా స్టోరీ మాత్రమే, ఇంకెవరిది కాదు, నా ఊహల్లో స్టోరీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching. మాది రోడ్డు మీద ఇల్లు కనుక చాలా చప్పుళ్ళు నా వెనక నుంచి వినపడతాయి, వాటి వాటిని ఇగ్నోర్ చేసేయండి. Thank you for watching.